మీరు అందరు మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను రాగి అంబలి చేస్తానా. రాగి అంబలి కోసం అని ఇగో రాత్రి నానబెట్టిన, ఈ గిలాసుడు రాగి పిండి నానబెట్టిన. రాత్రి నానబెట్టుకుంటే ఇగో అడుక్కు పిండి బట్టి ఇగో మీద నీళ్ళు తేలుతాయి. నేను ఈ గ్లాసుడు పిండి మనకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సరిపోయేటట్టు నానబెట్టుకోవాలి. ఈ రాగి అంబలి కోసం అని, అంబలి రాగి జావా అంటారు, రాగి అంబలి అంటారు. అంబలికును జావకు తేడా ఉంటుంది. అంబలి అని అంటే రాత్రి నానబెట్టుకొని పొద్దుగాల చేసుకునే దాన్ని అంబలి అంటారు. అప్పటికప్పుడు కలుపుకొని చేసుకునే దాన్ని జావ అంటారు. ఈ జావకును అంబలికి తేడా ఏంటిది అంటే, అప్పటికప్పుడు చేసుకునే జావ కొంచెం మనకు ఎండాకాలం కదా, ఎండాకాలం సలవ కోసం అని కడుపులో కొంచెం నిమ్మలంగా మంచిగా గుమ్ముగా ఉండాలి, గావర కాకుండా అట్లా ఉండాలని మనం అంబలి చేసుకొని తాగుతాం. ఎక్కువ శాతం మన పెద్దలు, మన పూర్వీకులు అప్పుడు అప్పటోళ్ళు కూడా అంబలి చేసుకుంటారు ఎక్కువ, జావ చేసుకోకపోదురు. అంబలి చేసుకొని ఓ కట్టె ఉండే వాళ్ళకు బొంగులు, అందులో పోసుకొని పనిలో పోదురు. లేకుంటే సొరకాయ, అవి సొరకాయలు ఉంటాయి కదా, ఎండినాక గింజలన్నీ తీసేసి ఆ సొరకాయ బుర్రలో పోసుకొని పనిలో పోదురు. అది సలువ చేస్తుంది అన్నట్టు. ఈ అంబలి సలువ చేస్తుంది. ఈ జావ అనేది బలమే, అది బలమే, ఇది బలమే. కానీ ఈ జావ అనేది అప్పటికప్పుడు కలుపుకొని చేసుకునేది కొంచెం మనకి ఎండాకాలం కాబట్టి వేడి చేస్తుంది. జావ తాగొచ్చు, అది చలికాలం, వర్షాకాలం అప్పటికప్పుడు కలుపుకొని తాగొచ్చు. కొద్దిగా ఆరోగ్యం మంచిగా లేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, అప్పుడు ఇప్పుడు. కానీ మనం సలవ చేయాలి, మనకు మంచిగా అది గావర కాకుండా, కొద్దిగా అది పానం బేజారు కాకుండా, పనిలో పోయేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అయితే రాత్రి నానబెట్టుకొని పొద్దున చేసుకుంటే ఈ అంబలి సలవ చేస్తుంది, కొంచెం పులుస్తుంది కదా అది. ఈ ఎండాకాలం మాత్రం మనం అంబలే చేసుకొని తాగాలి. ఇప్పుడు నేను ఇది తీసుకున్నా కదా, ఇప్పుడు ఎసరు పెడతా. ఇక ఇప్పుడు నేను ఎసరు పెడతానా. ఈ ఎసరు కోసం అని ఆ గిలాసుతో కాకుండా దీంతో 2 గిలాసుల నీళ్ళు పోస్తాను. మనకేముంది, కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అని అనుకుంటే అది మసులుతుంటే కూడా తీసుకోవచ్చు. కొద్దిగా నిమ్మలంగా మెల్లగా చిన్న మంట మీద ఉడకాలి అంబలి, సరిపోతుంది. ఎసరు వచ్చింది. ఈ పెద్ద మంట మీదనే ఎసరు వచ్చింది. ఇప్పుడు మంట చిన్నగా చేసుకోవాలి. చిన్నగా చేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళతోనే నేను నీళ్ళతోనే కలుపుతున్నా. ఇక కొందరైతే నీళ్ళు తీసేస్తారు మళ్ళా నానబెట్టుకోవడానికి, కానీ నేను రాత్రి నానబెట్టిన కదా ఈ నీళ్ళల్లా, ఈ నీళ్ళతోనే కలుపుతున్నా. ఇది పోసుకుంటా కలపాలి. మంట మాత్రం చిన్నగానే పెట్టుకోవాలి, లేకుంటే అడుగంటుతుంది. రాగి పిండి తొందరనే అడుగంటుతుంది.
ఇప్పుడు ఈ రాగి పిండి పోసిన కదా, అట్లనే ఇగో నేను ఇది కూడా రాత్రి నానబెట్టిన జొన్న రవ్వ ఇది. ఈ పజ్జొన్న రవ్వ ఇది. ఇది కూడా, ఇది కొంచెం ఎత్తా. దీనిలో కాంబినేషన్ ఇది మంచిగా ఉంటుంది. ఇగో ఇది జొన్న రవ్వ, ఇది కూడా నేను రాత్రి నానబెట్టిందే. ఇది ఎంత ఒక 2 స్పూన్లు అంతా నానబెట్టిన సరిపోతుంది. ఇప్పుడు దీని ఈ రవ్వకును ఈ రాగి పిండికి ఈ ఎసరు సరిపోతుంది నాకు. కలపాలి ఇది. ఇదే ఉడుకుతుందని అటు ఇటు పోవద్దు, వేరే పనులు చేసుకోవద్దు, ఎందుకంటే తొందరనే అడగట్టుతుంది ఇది. కలిపిన కొద్ది చిక్కగా అవుతుంది, కలిపిన కొద్ది చిక్కగా అవుతుంది, ఉడికిన కొద్ది చిక్కగా అవుతుంది ఇది. ఒక అంటే ఇక మంచిగా ఉడకాలి, మంచిగా ఇది అరగాలి. మనం తాగితే కూడా మంచిగా జీర్ణం కావాలంటే ఖచ్చితంగా ఓ 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి ఇది. ఓ 2-3 నిమిషాలు, 2-3 నిమిషాల వరకు చిక్కగా ఇది అవుతుంది. ఉడికింది అని అనుకోవద్దు, మంచిగా ఉడకాలి. ఈ పిండి అయినా కూడా, ఆ పిండి కూడా, ఆ రవ్వ కూడా పిండి అయినా తొందరనే పిండి కదా ఉడికింది అని అనుకోవద్దు. అది కూడా ఉడకాలి. ఉడికితేనే మనం తాగితే మనకు మంచిగా జీర్ణమవుతుంది. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి, అడుగంటుతుంది చూడు, ఉండలు ఉండలు లేకుండా ఉండలు కడుతుంది ఇది. అడుగు అంటుకున్నది ఇట్లా మనం గంటెతో కలుపుతా అంటే గంటెకి వస్తుంది. అట్లా పట్టకుండా చూసుకోవాలి, కలుపుకోవాలి, నిమ్మలంగా అడుగు నుంచి కలుపుకుంటూ రావాలి. మంచిగా ఉడుకుతుంది ఇది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తాను నేను. చెంచాడు మీద కొద్దిగా అంత ఎత్తాను ఉప్పు. ఇగో ఇట్లా మంచిగా దగ్గర పడుతుంది ఇది, కొద్దిగా చిక్కగా అవుతుంది ఇది. కొంచెం ఉడకాలి. ఇది తాగితే ఎంత మంచిది, ఆరోగ్యానికి మంచిది, మనకు ఎముకలకు మంచిది, గట్టితనంగా ఉంటారు మనుషులు. అప్పుడు మనోళ్ళు అప్పుడు ఇది తాగే కదా వాళ్ళు ఏ పనైనా చేసుకున్నారు. రెండు పూటలు తాగితే వాళ్ళకు ఎంతో ఆకలి కాకపోయేది. ఎలా తీసుకుందరు ఇంతంత పిండితోని? అప్పుడు రొట్టె, జొన్న రొట్టె, ఈ అంబలి, జొన్న అంబలి, పచ్చజొన్న గడక, తెల్లజొన్నల అంబలి. అప్పుడైతే తెల్లజొన్నల అంబలి ఎక్కువ చేసుకుందరు. ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో కొన్ని కొన్ని రకాలుగా చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో రాగి సంకటి అని చేసుకుంటారు. ఎక్కువ శాతం అంబలి. ఇటు మా తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ జొన్న రొట్టె, ఈ తెల్ల జొన్నల అంబలి, రాగి అంబలి ఇవన్నీ చేసుకుంటాం. కానీ చేసుకొని తింటే ఎంత మంచిది. మా చిన్న నానమ్మ అయితే మొన్న చచ్చిపోయింది. మా చిన్న నానమ్మ సంవత్సరంన్నర అవుతుంది అంతే. మా నానమ్మ అంటే మా నానమ్మ కంటే అందరికంటే చిన్నామె ఆమె. ఆమెకు ఆ బక్క అట్లనే ఉండే. ఎవరన్నా ఇట్లా అది డెలివరీ అయితే ఎవరన్నా అప్పుడు ఇంట్లో పసిద్ది అందరు పసిద్ది అయితే వాళ్ళు చేసుకునే ఎచ్చాలు ఉంటాయి కదా, ఆ ఎచ్చాలు ఒక్కొక్కటి అడుక్కొని తినేది మా అమ్మ. అందుకే ఆమె గట్టితనంగా సంవత్సరంన్నర అవుతుంది చచ్చిపోయి. ఇప్పుడు తిండే ఉన్నది, ఏందో బర్గర్లని ఏందో ఏందో అని ఆకులు పెట్టి ఆ బోటి బోటి ఇంటి దొడ్డు ఉంటాయి అవి రొట్టెల్లాగా అవి తింటే ఏమున్నది, ఆరోగ్యానికి మంచిది అది. ఇటువంటి తింటే ఎంత మంచిది మనకు. మన పిల్లలకు కూడా నేర్పాలి, మీ పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాలి, తాగితే మంచిది. మంచిగా ఉడికింది అంబలి. ఇగో ఇట్లా మరీ చిక్కగా ఉండద్దు, చిక్కగా ఉంటే మనం తాగడానికి ఇబ్బంది అవుతుంది, అంత అంటుకుంటుంది, గుడికెత్తే మంచిగా లోపలికి పోదు నోట్లకు. ఇగో ఇట్లా అయితే మంచిగా దుర్ర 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 వస్తుంది. ఎగింత ఎగింతలే ఉంచుకోవాలి. ఉడికింది. కలుపుతుంటేనే కమ్మ వాసన వస్తుంది అంబలి. ఇప్పుడు ఇంట్లోకు నేను ఇంట్లో నిమ్మకాయతోని నిమ్మకాయ పిండుకొని తాగొచ్చు. ఇది మంచిగా పలసటి మజ్జిగ సల్ల సల్ల పోసుకొని తాగాలి, తాగితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా నేను సల్ల కలుపుతున్నా, సరిపోద్ది. సల్ల కలుపుకొని తాగితే తాగినా కొద్దీ తాగబుద్ధి అవుతుంది, తాగినా కొద్దీ తాగబుద్ధి అవుతుంది. ఓ పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ అంచుకు పెట్టుకొని తాగుదురు అప్పుడు. రాగి అంబలి రెడీ అయింది. ఈ గ్లాసులలో కూడా పోసుకున్నాము. ఈ పచ్చిమిరపకాయ కొరుక్కొని రాగి అంబలి తాగితే ఆహా, ఉల్లిగడ్డ ముక్కలు వేసిన చిన్న చిన్న ముక్కలు, ఆ ముక్కలు మంచిగా నవ్వులుకుంటా పచ్చిమిరపకాయ కొరుక్కుంటా అంబలి తాగితే ఏం తాగబుద్ధి అవుతుంది. చేసుకోండి ఎవరన్నా కొత్తగా నేర్చుకునే వాళ్ళు. సరే రకరకాలుగా చేసుకుంటాం. ఇప్పుడు నేను చెప్పిన విధానం వెంబడి చేసుకోండి, మంచిగుంటుంది, సలువ కూడా. ఎప్పుడు కానీ నేను ముందుగానే చెప్పిన కదా, అంబలి చేసుకోండి. ఎండాకాలం అన్ని రోజులు జావ చేసుకోకుండా రాత్రి పులువ పెట్టి పొద్దున లేచి చేసుకొని తాగితే మంచిగా సలువ చేస్తుంది. సరేనా మరి? ఇక మా బిడ్డ కోటి ఇస్తా, నేను ఒకటి తీసుకుంటా, తాగుతాము. సరే మరి ఇక ఉంటాను. అమ్మకైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూస్ అయితే పడిపోయింది చూడుండి. ఏమన్నా పొరపాట్లు పోతే ఏదన్నా అమ్మ గిట్ల కాదు గట్లా అని చెప్పుండి. సరేనా మరి? కామెంట్ చేయండి.